యోగ వాసిష్టం కథల్లో ఈరోజు మనం శిఖిధ్వజుని ఆత్మవిశ్రాంతిని గురించి తెలుసుకుందాం. నిన్న కొమ్ముడు అంటే చూడాలి, కొమ్ముడు రూపంలో వచ్చింది కదా ఒక బ్రాహ్మణ బాలుడి వేషంలో శిఖిధ్వజుడికి బోధ చేయటానికి, ఆత్మస్థితిని తెలియజేయటానికి, అందులో నిలకడగా ఉండటానికి. అందుకని చివరిలో ఏమైందంటే ఈ కుమ్ముడు ఏమన్నాడంటే, ఓ శిఖిధ్వజ, అనుభూతుల వల్ల కలిగే అహంకారం కూడా భ్రమేను. నీ ఇప్పుడు శుద్ధుడు అయ్యావు, నీకు బంధము మోక్షం ఇంకెక్కడి నుంచి వస్తాయి, నువ్వు అసలు నీ స్వరూపంలో నువ్వు ఉన్నావు కాబట్టి బంధము లేదు మోక్షము లేదు, నీ స్వరూపంలో నీవు ఉన్నావు అని చెప్పింది కదా. అక్కడ నుంచి ఇక శిఖిధ్వజుని ఆత్మ విశ్రాంతి ఎలా జరిగింది, ఎలాంటి విశ్రాంతిని పొందింది అనేది వాడు తెలుసుకోబోతున్నాం. శిఖిధ్వజుడు అంటున్నాడు, మహాత్మా, నీవు యుక్తియుక్తమైనటువంటి ఉత్తమ కథనం చేసావు, చక్కగా నాకు తెలియజెప్పావు. బ్రహ్మం దేనికి కర్త కాదు, కారణభావం చేత జగత్తు చిత్తం అహంకారము. కాబట్టి కారణభావం చేతనే అంటే కార్యకారణ సంబంధాల్లో ఇక్కడ కర్త బ్రహ్మం కాదు, దేనికి కర్త కాదు. అంటే మనం సూర్యుడిని చెప్పుకుంటున్నాం ఉదాహరణ, అన్నిటి మీద సమానంగానే ఆయన కిరణాలు ప్రసరిస్తాయి. అలాగే ఈ సమానంగా ప్రసరించిన కిరణాల యొక్క స్ప లోని స్పందన ఆయనకేమంటదు. ఇక్కడ మురికి గుంటకి అలాగే మంచినీళ్ళ చెరువులోనూ ఆయన సమానంగానే ప్రసరిస్తాడు. కానీ ఆయన కిరణాలు సమానంగానే పడతాయి. కానీ ఆ ప్రకాశం తిరిగి అద్దం మీద ప్రకా పడినటువంటి కిరణాలు తిరిగి ప్రతిఫలించినట్టుగా మురిగుంటలోవి నీటిలోవి తిరిగి ప్రతిఫలించవు. అది ఇక్కడ ఈ పదార్థం యొక్క తేడాలే అనేది సూర్యుని తేడా కాదు అని ఎలా చెప్పుకుంటున్నాం, అట్టగా సూర్యుడు ఎలా నిశ్చలుడో అట్లాగే ఇక్కడ బ్రహ్మ దేనికి కర్త కాడు. పదార్థములోని తేడాల వలనే అలా మనకి అనుభూతులకు వస్తాయి. కాబట్టి బ్రహ్మ దేనికి కర్త కాడు. కారణభావం చేత జగత్తు, ఈ జగత్తంతా ఇందాక ఈశ్వర భావన అని చెప్పుకున్నాం కదా నేను. కాబట్టి ఇదంతా మిథ్యే, ఇదంతా ఈశ్వర భావన. ఆ భావన లేదనుకోండి, తాను జగత్తుగా రావాలని అనుకోలేదనుకోండి, ఏది ఉండదు ఇక్కడ. చిత్తము అహంకారం కూడా అంతే, ఇవన్నీ కూడా లేనివే అవుతాయి అప్పుడు.
అందువల్ల నేను శుద్ధుణ్ణి, బుద్ధుణ్ణి, శివరూపుణ్ణి అయి ఉన్నాను అని శిఖిధ్వజుడు ఇప్పుడు ఆ కుంభుడి బోధ తర్వాత తను తనలో అనుకుంటున్నాడు అనమాట. నేను శాంతుణ్ణి, తృప్తుణ్ణి. ఇంకా శాంతుడు తృప్తుడు అయినప్పుడు ఇంకో చోటకి పోవటానికి అవసరమేముంది? అలాగే ఉదయించడం అస్తమించడం అనే క్రియలు ఉండవు కదా. ఎలా ఉన్నానో అలాగే ఉన్నాను అంటే నా స్థితిలో నేను ఉన్నాను, నాకు ఇంకో స్థితి అంటూ లేదు. నా స్థితిలో నేను ఉంటాను అంటే ఆత్మస్థితిలో ఉన్నాను అని. అప్పుడు వశిష్ఠుడు రా చెప్తున్నాడు అనమాట రాముల వారికి, ఓ రామచంద్ర, ఇలా అఖండ బ్రహ్మాకార వృత్తి ఉదయించటం ద్వారా, అఖండ బ్రహ్మాకార వృత్తి అంటే ఆత్మస్థితి, దా ఇది ఖండించేది ఏమి లేదు, ఖండి ఖండించబడదు అది. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పవక నచైనం క్లేదయంత్యోపో న శోషయతి మారుత అని మనం దీన్ని చెప్పుకుంటున్నాం కదా రెండో అధ్యాయంలో. ఆత్మ యొక్క స్వరూపాన్ని అది ఖడ్గము చేత ఖండించబడదు, గాలి చేత ఎండించబడదు అని, ఇవి దహించ అగ్ని చేత దహించబడదని చెప్పుకుంటున్నాం. అందుకని అఖండ బ్రహ్మాకార వృత్తి అన్నాడు. అది అది ఖండించడానికి సాధ్యం కానటువంటిది ఒకటే అంతే. అలాంటి అఖండ బ్రహ్మాకార వృత్తి ఉదయించటం ద్వారా, అంటే ఈ శిఖిధ్వజుడిలో ఉదయించింది, బ్రహ్మమునందు అందుచేత విశ్రాంతి పొందాడనంట. అంటే తాను తానుగా ఉండిపోయాడు. ఆ శిఖిధ్వజుడు అలా రెండు గడియల వరకు శాంత చిత్తుడై గాలి లేని చోట దీపం ఎలా నిశ్చలంగా ఉంటుందో అలాంటి నిశ్చలత్వాన్ని పొందాడు. గాలి ఉంటే దీపం అటు ఇటు ఊగుతూ ఉంటుంది, ఇంకా గాలి బాగా ఎక్కువైతే దీపం కొండెక్కుతుంది కూడా. అట గాలి లేని చోట దీపం ఎలా నిశ్చలంగా ఉందో అలాగే ఈ శిఖిధ్వజుడు రెండు గంటల పాటు ఆ బ్రహ్మానందు అలా ఉండిపోయాడు, గాలి లేని చోట ఉన్నట్టు, దీపం ఉన్నట్టుగా. ఇంకా నిర్వికల్ప సమాధిలో ప్రవేశించటానికి అతని చిత్తం తయారవుతూ ఉండవా. అంటే యజ్ఞం చేయటానికి ముందు మనసును సిద్ధం చేసుకుంటాం, శరీరాన్ని సిద్ధం చేసుకుంటాం, బట్టలు కూడా మార్చుకుంటాం, అన్నీ బాహ్యంగా అంతరంగా సిద్ధమవుతాం ఏ పని చేయటానికైనా. ఇప్పుడు ఆటగాడు ఆట ఆడేటప్పుడు ఆటకు కావాల్సిన వస్తువులన్నీ సమకూర్చుకుంటాడు, ఆటకు కావాల్సిన దుస్తుల్ని సమకూర్చుకుంటాడు, ఆ దుస్తులతోనే ఆటకు వెళ్తాడు కదా. అంటే మానసికంగా సిద్ధపడిపోతాడు ఆటగాడు, అంతే. ఇక మిగతా అన్నీ మర్చిపోతాడు, కాసేపు ఆటలో లీనమైపోతాడు. అలా ఈ ఇక్కడ ఈ ఇప్పుడు సిద్ధంగా ఉన్నాడు అనమాట. అంటే నిర్వికల్ప సమాధిలోకి ప్రవేశించడానికి అతని చిత్తం సిద్ధంగా ఉంది. అంటే నిర్వికల్ప సమాధి అంటే ఇలా వశిష్ఠుల వారు రామచంద్రుడికి ఈ శిఖిధ్వజుని స్థితి చెబుతూ ఆయన నిర్వికల్ప సమాధిలో ప్రవేశించడానికి అతని చిత్తం తయారవుతూ ఉండగా ఆ శిఖిధ్వజుడికి కుమ్ముడు ఇలా అంటున్నాడు అయ్యా అని చెప్పి రాముల వారితో వశిష్ఠుల వారు అంటున్నారు. కుమ్ముడు ఏమంటున్నాడంటే శిఖిధ్వజుడితోటి, ఓ రాజా, నీవిప్పుడు అజ్ఞానం అనే నిద్ర నుండి మేల్కొని శివరూపుడవై ఉన్నావు. కనుక నిర్వికల్ప సమాధి చేత ఈ దృశ్యం తొలగటం వల్ల కానీ తొలగకపోవటం వల్ల కానీ నీకు ప్రయోజనం ఏమిటి అంటే, ఇప్పుడు నిర్వికల్ప సమాధికి ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పాడు కదా రాముల వారికి వశిష్ఠుల వారు. మరి కుమ్ముడు ఏమంటున్నాడంటే, నువ్వు నిర్వికల్ప సమాధి చేత ఈ దృశ్యం తొలగటము తొలగపోవటం ఇంక లేదు నీకు, రెండు లేవు, ఇక ప్రయోజనం అంటూ లేదు, నువ్వు ఆ స్థితిలో ఉండిపోయావు. ఒక్కమారు ఆత్మని దర్శించటం మాత్రం చేతన నీ అరిష్టాలన్నీ నశించాయి. నీ స్థితిలో నీవు ఉన్నావు కాబట్టి మిగతాయన్నీ నశించిపోయినాయి. అంటే అందుకనే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని మనం చెప్పుకుంటాం కదా, జ్ఞానం కలిగితే కర్మలన్నీ కూడా నశించిపోతాయి. అగ్నిలో దూది లో దూది బోరంలో కానీ కోష్టంలో కానీ అగ్ని పడితే అదంతా ఎలా నశించిపోతుందో అలా నశించిపోతుంది మన కర్మ కూడా. కర్మ ప్రారంభం అనుభవించాల్సిన అవసరం ఉండదు. అంటే అప్పుడు మళ్ళీ జన్మలు ఉండవు. అలాగే మన స్థితిలో మనం అంటే ఆత్మస్థితిలో ఉంటాం అన్నమాట. జీవక్తు జీవన్ముక్తుల స్థితిలో ఈ జీవ దేహం ఉంటే జీవన్ముక్త స్థితిలో ఉంటాం, అంటే వేయించిన గింజలాగా ఉంటాం అన్నమాట. వేయించిన గింజ ఇంకా మొలక రాదు కదా, ఏ భూమిలో పాతినా మొలక రాదు. అలాగే మళ్ళీ సంకల్పాలు అనేవి ఏమి ఈ మన చెదర్చలేవు ఈ జీవన్ముక్తుడిని. కాబట్టి నీవిప్పుడు సమస్త కల్పనల నుండి ఒక్కమారు ఆత్మను దర్శించావు కాబట్టి నీ అరిష్టాలన్నీ పోయినాయి. నీవిప్పుడు సమస్త కల్పనల నుండి విముక్తుడై జీవన్ముక్తుడివై ఉన్నావు అని చెప్తున్నాడు. అప్పుడు వశిష్ఠుడు ఇదంతా మళ్ళీ రాముల వారికి చెప్పాడు. చూడాల కుమ్ముడి రూపంలో ఉన్న చూడాల శిఖిధ్వజుడితో అన్నదంతా కూడా రాముల వారికి చెప్పాడు వశిష్ఠుడు. ఇంకా ఏమంటున్నాడంటే వశిష్ఠుడు, ఓ రామ, కుమ్ముడు ఇలా పలకగా రాజు మోహబంధం నుండి విముక్తుడై నిశ్చలుడై శోభించాడు. అతడు దృశ్య వస్తువు యొక్క అసత్ అని గ్రహించిన వాడని లీలగా కొమ్మునితో ఎలా అన్నాడు. అంటే దృశ్య వస్తువు అంతా అసత్యమే అని రూఢిగా మనసులో నాటుకుంది శిఖిధ్వజుడికి. అందుకని అది గ్రహించాడు కదా, అందుకని ఆ కొమ్ముడితోటి అంటున్నాడు. ఏమంటున్నాడంటే, ఓ మాననీయుడా, నాకు తెలిసిన దృఢం చేసుకోవటానికి మరల అడుగుతున్నాను. శివమై శాంతమై ఉన్న ఆత్మలో ద్రష్ట దర్శన దృశ్య రూపమైన ఈ ప్రపంచం యొక్క ఆభాస ఎలా కలుగుతోంది? అసలు సత్య సంకల్పుడైనటువంటి ఈశ్వరుని భావనే ఈ కర్మ నిన్న చెప్పుకున్నాం కదా, అట్లాగే ఇది అలాంటి భావనే, మనలోని భావనే. మరి ఈ దృశ్యం ద్రష్ట దర్శనం ఎలా కలుగుతోంది? ఆభాస అంటే ఈ భ్రమ ఎలా కలుగుతుంది మనకి? అంటే ఆత్మ ఆత్మస్థితిలో ఉన్నప్పుడు ఇదంతా ఎందుకు కలుగుతుంది అంటున్నాడు. అప్పుడు కుమ్ముడు అంటున్నాడు, మహారాజా బలిగా ప్రశ్నించావు నువ్వు. జ్ఞానావరణం తొలగటం చేత నీవు ఇప్పుడు సూర్యుని వలె ప్రకాశిస్తున్నావు. అంటే జ్ఞానానికి ఆవరణం ఉంది, అంటే ఒక ప్రహరీ, ఒక విలువైన వస్తువుకి ఒక ఆచ్ఛాదన ఉంటుంది కదా, అలా ప్రహరీ ఆవరణ. ఈ ఆవరణ జ్ఞానానికి కూడా ఒక ఆవరణ ఉండటం వల్ల మనకి అది తెలియలేదు బయట ఉన్న వస్తువు. ఆవరణ తీసేస్తే అంటే జ్ఞానములు అంటే మాయ అనే ఆవరణ ఉంది మనకి, అదే జ్ఞానాన్ని కప్పేస్తుంది. ఇప్పుడు ఆ మాయ అనే ఆవరణ తొలగితే ఆ జ్ఞానం చక్కగా ప్రకాశిస్తుంది. అలా నీ జ్ఞానావరణం ఆవరణ తొలగింది కాబట్టి చక్కగా సూర్యుని వలె ప్రకాశిస్తున్నావు. అంటే సరి అయిన జ్ఞానుడివై ఉన్నావు ఇప్పుడు, జ్ఞానివై. నీకు ఇప్పుడు ఇదే తెలుసుకోవడానికి మిగిలి ఉంది. కా ఏదది? శివమయ శాంతమయమన్న ఆత్మలో ద్రష్ట దర్శన దృశ్యరూపమైన ఈ ప్రపంచం ఆభాస ఎలా తోస్తుంది అనే దానికి ఇప్పుడు ఆయనకి మళ్ళీ సమాధానం కావాల్సి వచ్చింది కదా. కాబట్టి నీకు చక్కగా ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పి కుమ్ముడు అంటున్నాడు. కనుక దాన్ని కూడా విను, నేను చెప్తున్నాను. మహాకల్పాంతంలో, కల్పం అంటే మనం బ్రహ్మకల్పం అంటే సృష్టి అంతకాలం అనమాట. ఈ సృష్టి అంతరించే సమయం మహాకల్పాంతకాలంలో నిశ్చలము గంభీరము అయి తేజస్సు కాక తమస్సు కాక సారభూతమైన సన్మాత్రమే శేషించి ఉంటుంది. కల్పంలో మొత్తం అంతా మనకి నీటి చేత ఆవరించబడినట్టు, ఈ భూమి అంతా దాంట్లో మునిగిపోయినట్టు, ఆ నీటి మీద ఒక మర్రియాకుండి ఆ మర్రియాకులో మర్రియాకు పైన కృష్ణుడు బొటనవేలిని నోట్లో, కాలి బొటనవేలిని నోట్లో పెట్టుకున్నట్టు మనం ఒక చిత్రణ చూస్తాం. అంటే అప్పుడు ఏమీ ఉండదు ఇక, ఆ పరమాత్మ ఒక్కడే ఉండ, అంటే తను తన స్థితిలో ఉంటాడు అని తెలపటం అనమాట. మళ్ళీ తన నుంచి ఆ మాయనను వేరు చేసి సంకల్పభావం చేసినప్పుడు ఈ సృష్టి అంతా వస్తుంది, అంతే కదా. కాబట్టి ఈ మహాకల్పాంతంలో నిశ్చలము గంభీరమై తేజస్సు కాక తమస్సు కాక సారభూతమైన ఒక సన్మాత్రమే ఉంటుంది. అంటే అదొక్కటే ఉంటుంది. సన్మాత్ర అన్నాడు దాన్ని ఇక్కడ. అంటే ఆత్మే, అంటే పరబ్రహ్మ ఒక్కడే ఉంటాడు, అది ఒక్కడే మిగిలి ఉంటుందన్నమాట. అంటే అంతా ఇప్పుడు విశ్వరూపంలో ఏం చేస్తారు, మొత్తం అంతా వ్యక్తమైనట్టు చూపిస్తాడు అర్జునుడికి. తర్వాత అదంతా తనలో లయమైపోయినట్టు కూడా చూపిస్తాడు ఆ విశ్వరూప సందర్శనలో ఏకాదశ అధ్యాయంలో. అంటే తన నుంచి వచ్చినటువంటిదంతా తనలో లీనమైనట్టు చూపిస్తాడు. అలాగే ఇక్కడ ఈ జగత్తంతా సంకల్ప భావన చే ఈశ్వర సంకల్ప భావన చేత వస్తుంది. తర్వాత ఆ మహా సంకల్పాంతంలో ఇదంతా ఆయనలో లయమైపోయి ఆయన ఒక్కడే మిగులుతాడు. అంటే ఇక్కడ ఆయన అన్నామంటే పురుషుడిగా చెప్పాము, ఆయన స్త్రీ మా మాతగా చెప్పొచ్చు, లేకపోతే పరబ్రహ్మగా చెప్పొచ్చు, లేకపోతే సత్యము అంటే ఆత్మగా చెప్పొచ్చు. అది ఒక్కటే శేషించి ఉంటుంది మహాకల్పంలో. ఆ పరబ్రహ్మం నామరూపరహితమైంది అవటం చేత నామము ఉండదు, రూపము ఉండదు. కరెంటుకి విద్యుత్తుకి రూపము లేదు. మరి అయినా ఆ శక్తి ఉంది అనేది మనకు అర్థమవుతుంది కదా. అది ఒక భౌతిక పదార్థంలోకి వచ్చినప్పుడు ఆ పదార్థం యొక్క లక్షణాన్ని బట్టి అది ఎలగటమో, తిరగటమో, వేడి ఇవ్వటమో, లేకపోతే గాలి ఇవ్వటమో, లేకపోతే ఇంకా రకరకాల బా పనులు అది చేయటం జరుగుతుంది కదా. దాన్ని బట్టి మనకు అక్కడ ఆ శక్తి ఉందని తెలుస్తుంది కదా. అలాగే ఇక్కడ ఆ నామరూపరహితమైంది అది, అయినా అదే ఈ జగత్తుగా దిగి వస్తుంది. విద్యుత్తే ఎన్ని రకాలుగా ఎన్ని రూపాల్లో దిగి వచ్చినట్టుగా అది దేనికి బీజం కానీ కారణం కానీ కాదు. ఆ పరమాత్మ నుండి ఈ జగత్తు ఒక్కంత కూడా జనించటానికి వీల్లేదు. ఓ అంటే పరమాత్మ నుంచి జనించదు, పరమాత్మ నుండి వచ్చిన మాయ ఇదంతా. ఆ మాయనే ఇలా కనపడుతుంది మనకి. అందుకని పరమాత్మ నుంచి ఈ జగత్తు ఒక్కంత కూడా జనించడానికి వీల్లేదన్నది కారణం అది అయి ఉంటుంది. ఓ ముని, నీటి నుండి ఏదో రకంగా పుట్టిన తరంగాదులు నీటి కంటే వేరుగా కాసేపైనా ఉండవచ్చునేమో కానీ అవి కాసేపు అలా కనపడతాయి. అంటే నీరు సముద్రంలో నీరేంటి, నదుల్లో నీరేంటి, చెరువుల్లో నీరు నిశ్చలంగా ఉంటుంది ఎప్పుడు మామూలుగా చూస్తే, ఏది గాలి ఏమి ఎక్కువగా లేనప్పుడు. మనం ఒక రాయి వేసినప్పుడు, అంటే రాయి అంటే సంకల్పం, అలాగే గాలి అది ఒక సంకల్పం. అంటే గాలి అంటే చలనం కలిగింది, అంటే చలించటం అంటే సంకల్పం కలగటం కదా. ఆ గాలి చలనము వల్ల ఆ నీరే కొంచెం ఉబ్బి అలాగా తరంగంలాగా కనపడుతుంది కదా. వాస్తవంగా అది ఆ గాలి అంటే భగవంతుడి నుంచి మాయ వేరుపడి వచ్చినప్పుడు ఈ జగత్తు అంతా ఏర్పడుతుందని చెప్పుకుంటున్నాం కదా. అలాగే ఇక్కడ నీటి నుండి కాసేపైనా వేరుగా కనపడుతుందేమో కానీ అలా కానీ బ్రహ్మము నుండి నిష్కారణంగా పుట్టిన జగత్తు ఏ విధంగా లభిస్తుంది? బ్రహ్మం నుండి ఏ కారణము లేకుండానే ఈ జగత్తు పుట్టింది. అంటే బ్రహ్మ యొక్క మాయే జగత్తుగా ఆవరించింది, ఆవిష్ ఆవిష్కరింపబడింది. ఈ జగత్తు ఏ విధంగా లభిస్తుంది అంటే జగత్తు చైతన్యములో ఆధ్యాస అన్నమాట. అంటే చైతన్యం అంటే బ్రహ్మ, ఆ చైతన్యంలో ఆధ్యాసే ఈ జగత్తు, అంతకంటే మళ్ళీ ఏమీ కాదు వేరే. ఈ కారణం చేత చిత్తం కానీ అహంకారాన్ని కానీ భేదాలు కానీ లేవు. కనుక వాసనారహితుడవై శాంత మనస్కుడవై మౌనివై చిదాకాశమయుడవై నీవు సే నీవే శేషిస్తావు. అది మాయ తొలగితే ఇప్పుడు మాయ అనే ఆవరణ, అదే అజ్ఞానం అనే ఆవరణ జ్ఞానాన్ని మూసి ఉంచింది. ఆ జ్ఞానం ఆవరణ తొలగింది, మాయ అనే ఆవరణ. అందుకనే స్వయంగా చక్కగా ప్రకాశిస్తున్నావు అని చెప్పి చెబుతూ ఈ విషయమంతా చూడాలా, కుమ్ముడు రూపంలో చూడాలా శిఖిధ్వజుడు చెప్పింది. అందుకే చిదాకాశుడు ఆయన శేషిస్తావు అని చెప్పింది. అప్పుడు శిఖిధ్వజుడు అంటున్నాడు, ఓ మహాముని, నీ అనుగ్రహం చేత ఆత్మస్వరూపం యొక్క గుర్తు కలిగింది నాకు. ఇంత బోధ చేసిన తర్వాత నాకు ఆత్ ఆత్మానుభవం కలిగింది, స్వస్వరూప జ్ఞానం కలిగింది. సంశయాలు పోయి ఆత్మలో విశ్రాంతిని పొందుతున్నాను. మాయారూపమైన మహాసముద్రాన్ని దాటాను. అది మామూలు ఇది కాదు, మహాసముద్రం లాంటిది. అంటే ఒడ్డు అనేది లేని అటువంటి దాన్నే మనం సముద్రం అంటాం. ఎంత ఈదినా ఇంకా మిగిలే ఉంటుంది, ఆ ఒడ్డు చేరాలంటే సాధ్యం కాదు. అలాంటి మాయారూపమైన మహాసముద్రాన్ని దాటాను అని చెప్పుకుంటున్నాడు. నేను మౌనినై శాంతుణ్ణై వికార రహితుణ్ణై ఉన్నాను ఇప్పుడు. ఆహా, అతి దీర్ఘకాలం వరకు ఈ సంసార సాగరంలో తిరుగాడాను. మనం కూడా అలాగే ఓ ఈ తపించి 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 సంసారం కోసం, అభివృద్ధి కోసం అనేక రకాల ఈ తళుకు బెళుకుల ఈ ప్రపంచంలో ఆ తళుకుడు బెలుకుడు మనకు కూడా రావాలని, ఆ పేరు ప్రతిష్టలు రావాలని ఇన్నిటి కోసం ప్ర ప్రయత్నించి అలచి సొలసి ఎప్పుడైతే ఉంటాడో అప్పుడు ఇవన్నీ కూడా భ్రాంతి అని అప్పుడు అర్థమవుతుంది కాస్త జ్ఞానం కలిగిన వాడికి. కాబట్టి ఇప్పుడు దాకా అతి దీర్ఘకాలం ఈ సంసార సాగరంలో తిరుగాడాను, ఇప్పుడు అక్షయమైన స్థానాన్ని పొందాను. ఇంకా క్షయము లేని స్థానం. క్షయము లేని స్థానం ఏదంటే పరబ్రహ్మం ఒకటే, సచ్చిదానంద రూపుడైన పరబ్రహ్మం ఒకటే అక్షయమైన స్థానం. మిగతా అన్నీ కూడా క్షయమయ్యాయి. ఆయన నుంచి వచ్చినటువంటి త్రిమూర్తులు కూడా వాళ్ళ వాళ్ళ కల్పాల్లో వాళ్ళు నిష్క్రమణ చేస్తారు, మళ్ళీ ఇంకోటి వస్తాడు. అందుకనే లలితా సహస్రంలో దేవతలు ఎన్నో కోట్ల దేవతలు అక్కడ ఉన్నారు అని చెప్పి మనం చెప్పుకుంటాం. అంటే వీళ్ళందరూ దేవతలే కదా, త్రిమూర్తులు కూడా దేవతలే. అలాంటి బ్రహ్మలు, విష్ణువులు, రుద్రులు కోటాను కోట్ల మంది అక్కడ ఆ మణిద్వీపంలో ఉన్నట్టుగా మనం మణిద్వీపంలో చదువుకుంటాం కదా. కాబట్టి ఇప్పుడు అక్షయమైన, క్షయము లేనటువంటి, నాశనము లేనటువంటి స్థానంలో అని పొందాను. ఓ ముని, అహంకారంతో సహా ఈ మూడు లోకాలు వాస్తవంగా లేనివే. ఇవన్నీ కూడా అంతే. ఎందుకనంటే ఇవన్నీ ఈశ్వర భావన చేత వచ్చినాయి, ఈశ్వర భావన చేత వెళ్ళిపో. ఈశ్వర భావన కలిగితే మళ్ళీ ఇవన్నీ ఉండవు అక్కడ. అప్పుడు కుమ్ముడు అంటున్నాడు, ఓ రాజా, నీవు చెప్పిందంతా నిజమే. జగత్తే లేనప్పుడు ఇంకా అహంకారం ఎక్కడుంటుంది? ఇందాక అహంకారంతో సహా మూడు వాస్తవాలు వాస్ మూడు లోకాలు లేవు వాస్తవంగా అని చెప్పాడు కదా. అందుకని అందులో దాన్ని ఇప్పుడు కుమ్ముడు అందుకున్నాడు, నువ్వు చెప్పిందంతా నిజమేనయ్యా, మరి జగత్తే లేదని చెప్తున్నా, మూడు లోకాలు లేవని చెప్పుకుంటున్నాం కదా, ఇంకా అహంకారం ఎక్కడ ఉంటుంది? కనుక నీవు యథాప్రాప్తాలైన వ్యవహారాలను చేస్తూ, కాబట్టి అహంకారం కూడా ఉండదిగా. కాబట్టి నీకు ప్రాప్తించినటువంటి వ్యవహారాలను చేస్తూ, మరి ప్రాప్తించటం అంటే ఈ దేహం ఉన్నప్పుడు ఈ దేహానికి సంబంధించిన కొన్ని కర్మలు మనం మనం పుట్టినటువంటి స్థానాలను బట్టి, మనం పుట్టినటువంటి కుటుంబాలను బట్టి, మన ప్రాంతాన్ని బట్టి కొన్ని కొన్ని కర్మలు మనం చేయవలసి వస్తుంది. అదే ప్రాప్తమైనటువంటివి. అంటే మనం కోరుకోకుండా మనకు ప్రాప్తమైనటువంటి, మనం కోరుకుంటే అది సంకల్పం అవుతుంది, కోరుకోకుండా వచ్చిన వాటిని చేయటం అనమాట. అందుకే త్రిగుణాతీతుడైన దివ్యాత్మ స్వరూపుడు తనకు సంప్రాప్తించిన కర్మలను ద్వేషించడు, అవి నివృత్తి చెందిన సంతసించడు అని మనం ఆ గుణత్రయ విభాగ యోగంలో సారాంశమైన వాక్యం అన్నమాట అది. అట్లాంటి యథాప్రాప్తాలైన వ్యవహారాలను చేస్తూ శాంత మనస్కుడవై సుడిగుండం ఆగిన తర్వాత ఉండే శాంత సముద్రాన్ని పోలి ఉండు. అలా ఉండిపోనాయనా అని. శాంత సముద్రం ఎక్కడ ఉంటుందంటే ఈ ఒడ్డుల్లో ఉండదు. ఎక్కడ బాగా లోపలికి వెళ్తే సముద్రం లోపలికి ఓడల్లో అప్పుడు కనపడుతుంది శాంత సముద్రం, అలలు లేని సముద్రం. అలా శాంత సముద్రాన్ని పోలి ఉండు నాయనా అని చెప్పింది. అంటే చక్కని జ్ఞానం కలగటం చేత బాహ్యంలోని రూపాలు, అంతరంలోని మనఃకల్పనలు అన్నీ నిస్సారంగా చూస్తాయి. జ్ఞానం కలిగితే ఇవన్నీ కూడా నిస్సారమని అనిపిస్తాయి. నిజమే, వీటి కోసమా ఇన్నాళ్ళు నేను పాటుపడ్డాను, నిజమే, ఇది ఎప్పుడో వచ్చి ఉంటే ఈ భావన నాకు ఎంత ఆనందంగా ఉండేది, ఇప్పుడు ఈ ఆనందాన్ని ఇన్ని సంవత్సరాలు కోల్పోయాను అనే భావన అప్పుడు కలుగుతుంది.
అప్పుడు ఇప్పటి వరకు మనం పొందిన నిస్సారమే అని కూడా తెలుస్తుంది. అట్టి స్థితిని ఏమంటారంటే నిర్వాణము అని విఘ్నులు చెబుతూ విఘ్నులు చెబుతారు. నిర్వాణం అంటే ఏమిటి? చక్కని జ్ఞానం కలగటం చేత బాహ్యంలోని రూపాలు అంతరంలోని కల్పనలు అన్నీ నిస్సారంగా చూస్తాయి. అట్టి స్థితినే నిర్వాణం అని చెబుతారు. ఇది. ఆ తర్వాత రేపు వశిష్ఠుల వారు రాముల వారికి ఏం చెప్పారో, వీళ్ళిద్దరి సంభాషణ గురించి ఏం చెప్తున్నారో రేపు తెలుసుకుందాం. స్వస్తి.